Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఐటీడీఏలోనూ ఉచిత Dsc శిక్షణ కేంద్రం త్వరలో ప్రారంభించాలని నిర్ణయం. రాష్ట్ర ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ఇప్పటికే మెగా Dscని ప్రకటించిన నేపథ్యంలో గిరిజన అభ్యర్థులకు ఉచిత శిక్షణకు సంబంధించి గిరిజన సంక్షేమ శాఖ కసరత్తు ప్రారంభించింది. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు గిరిజన సంక్షేమ శాఖపై నిర్వహించిన సమీక్ష సందర్భంగా గిరిజన అభ్యర్థులకు ఉచితంగా శిక్షణ ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. దీంతో జిల్లాల వారీగా ఇప్పటికే అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులను ఆహ్వానించగా రెండు వేల నూట యాభై మంది నమోదు చేసుకున్నారు. గిరిజన ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఎక్కువ దరఖాస్తులు రాగా గిరిజనేతర ప్రాంతాల నుంచి తక్కువ సంఖ్యలో వచ్చాయి. ఏజెన్సీ ప్రాంతాల్లోని ఆరు ఐటీడీఏలను ప్రతి చోట ఒక శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. గిరిజనేతర ప్రాంతాలకు సంబంధించి దరఖాస్తుల సంఖ్యకు అనుగుణంగా రెండు లేదా మూడు చోట్ల కేంద్రాలను ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు. ఒక్కో కేంద్రంలో వంద నుంచి నూట యాభై మందికి శిక్షణ ఇస్తారు. త్వరలో ఉచిత శిక్షణ ప్రారంభించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అభ్యర్థులకు మూడు నెలల పాటు శిక్షణ ఇస్తారు. వసతి, భోజన ఖర్చును ప్రభుత్వమే భరించనుంది. మెటీరియల్ కూడా ఉచితంగా అందించనున్నారు. ఇందుకు గాను ఒక్కో అభ్యర్థిపై ఇరవై ఐదు వేల వరకు ఖర్చు అవుతుందని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. ప్రస్తుతం వెయ్యి మందికి తొలి విడతలో శిక్షణ ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్ తదనుగుణంగా తుది నిర్ణయం తీసుకోనున్నారు. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.